రామ్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. అప్పుడు మహాలక్ష్మి ఎక్కడి నుంచి వస్తున్నావు రామ్, ఆఫీస్ నుంచా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మహాలక్ష్మి చేతిలో ఏదో పేపర్ ఉంటుంది. ఆ పేపర్ని మహాలక్ష్మి చేతిలో పట్టుకొని, రామ్ రేపే నిశ్చితార్థం, రేపు అందరం కూడా ఇంట్లోనే ఉండాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది సరే పిన్ని, మీ చేతిలో అదేంటి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అది రామ్ చెక్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వండి పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ చెక్కుని రామ్కి ఇస్తుంది. ఎందుకు పిన్ని ఇది అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు రామ్, రేపు నిశ్చితార్థంలో మిథున డైమండ్ నెక్లెస్ కావాలని అడిగింది. మిథునకు డైమండ్ నెక్లెస్ ప్రజెంట్ చేయడం కోసం పిన్ని చెక్కు రాసి ఇచ్చింది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. గౌతమ్ చెప్పేది నిజమా పిన్ని అని రామ్ అడుగుతూ ఉంటాడు. అవును రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో రామ్ కోపంగా ఆ చెక్కుని చింపి మహాలక్ష్మి గౌతమ్ల కళ్ళ ముందు విసిరేస్తాడు. అది చూసి గౌతమ్ చాలా కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.